Friends, welcome to our channel. Latest updates కోసం ఫ్రెండ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక కమల్ అయితే అక్షయ్కి ఫోన్ చేసి, అన్నయ్య వదిన ఎక్కడుందో తెలిసిపోయింది, దయాకర్ వాళ్ళ ఇంట్లో ఉందంట. అదే నాన్న పుట్టినరోజు నాడు ఇంటికి వచ్చాడే అతనే దయాకర్ అంటే, నువ్వు ఏదో ఒకటి చేసి వదినను కలిసి ఇంటికి తీసుకొని వచ్చేయ్ అన్నయ్య అని చెప్పేసి కమల్ ఎంతగానో మాట్లాడుతూ ఉంటే ఇదంతా తెలుసుకున్న తర్వాత అక్షయ్ ఫోన్ అయితే కట్ చేసేస్తాడు. ఏంటో అన్నయ్య ఎప్పుడు మారుతాడో ఏమో అని చెప్పేసి అనుకుంటూ ఉంటే మరోపక్క అక్కడ వచ్చేసేసి అవని ఇంట్లో వర్క్స్ అన్నీ చేసుకుంటూ ఉంటుంది. నైట్ అవుతుంది. ఇక వెంటనే అక్షయ్కి ఇంటికి వెళ్ళనివ్వకోకుండా అవనిని చూడాలి అని అవనితో మాట్లాడాలని మనసంతా కూడా ఒకటే అనిపించడంతో తిన్నగా దయాకర్ ఇంటి దగ్గరకైతే వెళ్తాడు. దయాకర్ ఇంటి దగ్గరికి వెళ్ళేసరికి అవని అటు ఇటు తిరిగి వర్క్ చేసుకుంటూ ఉంటే, అవని నీకోసమే వచ్చాను, ఒక్కసారి నా వైపు చూడు అవని అని చెప్పేసి అంటూ ఉండగా అవని బయటకు వచ్చి ఆరవేసిన బట్టలన్నీ తీస్తూ ఉంటుంది. అదే సమయంలో అక్షయ్ అయితే అక్కడికైతే వెళ్తాడు. ఇక వెంటనే, ఏవండి నాకు తెలుసండి, మీరు నా కోసమే వచ్చారని తెలుసు అని అనగానే, అవును అవని, నువ్వు ఏ తప్పు చేయలేదని తెలిసినప్పటికీ కూడా నేను మౌనంగానే ఉండిపోయాను, నన్ను క్షమించావని, నిజంగా నువ్వు చాలా గ్రేట్, తప్పు చేయకపోయినప్పటికీ కూడా శిక్షను అనుభవిస్తున్నావు, నువ్వు వెళ్ళిన కానించి నీతో ఎప్పుడెప్పుడు మాట్లాడాలా, నిన్ను ఎప్పుడెప్పుడు కలవాలా అని నా గుండె ఒకటే ఆరాట పడుతూ ఉంది అని చెప్పేసేసి అక్షయ్ అయితే అవని దగ్గరికి వస్తూ మొత్తం మనసు విప్పి భార్యాభర్తలు మాట్లాడుకుంటూ ఉంటారు. అవనిని దగ్గరకు తీసుకొని హక్ చేసుకుంటే, నాకు ఇదొక్కటి చాలండి, మీరు ఒక్కరు చాలు నాకు సపోర్ట్ చేస్తున్నారు, మీరొక్కరు దృష్టిలో నేను ఏ తప్పు చేయలేదు అని గుర్తిస్తే చాలు అని చెప్పేసేసి ఇలా మీ హృదయం మీద వాలిపోగానే ఇంతకాలం పడ్డ కష్టాలు బాధలు అన్నీ కూడా నాకు తొలగిపోయినాయండి, ఇప్పుడు నాకు చాలా సంతోషంగా ఉంది అని చెప్పేసేసి అవని కూడా అంటూ ఉంటుంది. అయితే ఇలా అంటూ ఉండగా ఒక్కసారిగా ఇదంతా కూడా మన అక్షయ్ కన్న కళ అన్నమాట. ఎదురుగా అవనిని పెట్టుకొని అవనితో ఇదంతా మాట్లాడుతున్నట్టుగా డ్రీమ్స్లోకి అయితే వెళ్తూ ఉంటాడు. ఇక వెంటనే అవని అక్షయ్ని చూసి, ఏవండి నా కోసమే వచ్చారని నాకు తెలుసు, లోపలికి రండి అని అనగానే, పర్వాలేదు నేను నిన్ను చూద్దామనే వచ్చాను అని అనగానే ముందు లోపలికి రండి అని చెప్పేసి అవని అయితే వాటర్ అయితే ఇస్తుంది. అవును మీరు దేనికోసం వచ్చారు, నిజంగానే నన్ను చూడటానికి వచ్చారా, లేకపోతే అత్తయ్య గారిలాగా అవసరానికి డబ్బులు కావడానికి చెక్కు ఇచ్చి వెళ్ళిపోవడానికి వచ్చారా అని అనగానే, ఏంటి అమ్మ వచ్చి డబ్బిచ్చిందా అని అనగానే, ఓహో అయితే మీకు ఆ విషయం తెలియదన్నమాట, మీరు నా గురించే వచ్చారని నాకు అర్థమైంది, అత్తయ్య గారు పల్లవిలాగా డబ్బు ఆఫర్ చేయడానికి వచ్చారేమో అనుకున్నాను అని అవని అనగానే, సారీ అవని, ఇవన్నీ కూడా నా మూలనే కష్టాలు పడుతున్నావు, నువ్వు అంటున్నావు కదా ఏ తప్పు చేయలేదు అని చెప్పేసి, నాకు ఆ నమ్మకం ఉంది, నువ్వు తప్పకుండా మళ్ళీ ఆ ఇంట్లో అడుగు పెడతావు అని చెప్పేసి అంటూ ఉంటే ఇక అవని ఎలా ఉంది, ఇక ఆరాధ్య ఎలా ఉందండి అని అంటూ ఉంటే అమ్మ అమ్మ అని అంటుంది అని అనగానే, ఏవండి నాకు ఒక చిన్న హెల్ప్ చేస్తారా? రేపొద్దున ఆరాధ్యని స్కూల్కి తీసుకొని వెళ్తున్నప్పుడు లేకపోతే వీలు చూసుకొని తప్పకుండా ఇక్కడికి తీసుకొని రండి, నన్ను ఆరాధ్యని చూడాలనిపిస్తుంది అని చెప్పేసి అంటూ ఉండంగా ఇక వెంటనే దయాకర్ స్వరాజ్యం పంచాయతీలన్నీ ముగించుకొని ఇంటికైతే వస్తారు. ఇక వెంటనే దయాకర్ అక్షయ్ని చూసి అక్షయ్ బాబు అని చెప్పేసి అనగానే నమస్తే దయాకర్ గారు అని అంటూ ఉంటే ఇక వెంటనే స్వరాజ్యంతో స్వరాజ్యం నా మేనల్లుడు చూసావా ఎంత వాడైపోయాడో అని చెప్పేసి అంటూ ఉంటారు. ఇక వెంటనే మేనల్లుడా అని అంటూ ఉంటే అవును బాబు, నువ్వు మా అక్క అనురాధ, అదే నీ కన్న తల్లి అనురాధ ఉంది కదా, తన సొంత తమ్ముణ్ణి నేను అని చెప్పేసి అనగానే అంటే రక్త సంబంధం బంధుత్వమే దగ్గరికి చేసిందన్నమాట. ఇక అవని మీ ఇంట్లో ఉంది, ఎటువంటి ప్రాబ్లమ్స్ లేకోకుండా కొద్ది రోజుల్లోనే సమస్యలన్నిటికీ కూడా పులుస్టాప్ పడతాయని నమ్మకం కూడా ఉంది. నా భార్యని ఇక్కడ పెట్టినందుకు thank you, thank you so much అని అంటూ ఉంటే స్వరాజ్యం అంటుంది, బాబు భార్య కోసం పిలవకోకుండానే ఇంత దూరం వచ్చావు కదా, అలాంటి భార్య తప్పు చేయలేదని కూడా నీ మనస్సాక్షికి తెలుసు కదా, మరి ఇంకెందుకు ఆలస్యం? ఇక బంధం ఏ బంధంలో అయినా కూడా భార్యాభర్తల బంధమే దృఢమైనది, మీరిద్దరే జీవితాంతం కలిసిమెలిసి ఉండాలి. కాబట్టి వీలైనంత త్వరగా మీ సమస్యలన్నీ పరిష్కారం అవ్వాలని నేను కూడా కోరుకుంటున్నాను అని చెప్పేసి స్వరాజ్యం అయితే అంటూ ఉంటుంది. ఇక మార్నింగ్ అవుతుంది. మార్నింగ్ అవ్వంగానే ఇక వెంటనే అబ్బబ్బబ్బబ్బా ఇదేమో ఇందా నుంచి తాళాలు అడుగుతూనే ఉంది డబ్బు ఇమ్మని చెప్పేసి. తాళాలు వచ్చేసేసి పల్లవి దగ్గర ఉన్నాయి. పల్లవి ఏంటి ఇంకా కిందకి రాలేదు, బీరువా తాళాలు తీసుకుందామంటే అని చెప్పేసేసి అనుకుంటూ ఉంటుంది. ఇక వెంటనే పల్లవి పల్లవి అని అంటూ ఉంటే ఆ అత్తయ్య నేను వాష్రూమ్లో ఉన్నాను వస్తున్నాను అని అనగానే ఇక ఆయనకేమో అర్జెంట్ ఫైల్స్ మనీ కావాలి, మనీ అంతా కూడా లాకర్లోనే ఉంది, లాకర్ తాళాలు ఇక్కడే కదా పెడుతుంది పల్లవి అని చెప్పేసేసి మొత్తానికి అయితే లాకర్స్ తాళాలన్నీ కూడా శారీ కింద ఉన్నాయని కబోర్డ్స్ అన్నీ కూడా ఓపెన్ చేస్తూ ఉంటుంది. ఇక ఆ కబోర్డ్లో ఓపెన్ చేసేసరికి శారీస్ అన్నీ కింద పడిపోతాయి. ఏ రోజైతే పల్లవి వెనక నుంచి మెడ పట్టుకొని కింద పంపించేసిందో ఆ శారీ అయితే కనిపిస్తుంది. ఒక్కసారిగా పార్వతి షాక్ అయిపోతుంది. ఇదేంటిది, అవని ఇంటి నుంచి వెళ్ళిపోయేటప్పుడు నన్ను అటాక్ చేసిన శారీనే ఇది, మళ్ళీ ఇక్కడ ఎందుకు వచ్చింది అని చెప్పేసేసి పార్వతి కిందకైతే చీరను తీసుకొని వస్తుంది. ఇక వెంటనే పల్లవి వచ్చేసి అత్తయ్య అత్తయ్య కబోర్డ్స్ తాళాలు అడిగారు కదా, ఇదిగోండి ఇవ్వటానికి వచ్చాను అని అనగానే ఇక అవని చీర నీ కబోర్డ్లో ఎందుకు ఉంది పల్లవి నిన్నే అడుగుతుంది, అసలు అవని చీర నీ దగ్గర ఎందుకు వచ్చింది, నాకు నిజం తెలియాలి అని చెప్పేసి అనగానే కమల్ అంటూ ఉంటాడు, అమ్మా అవని అక్క ఏ తప్పు చేయదమ్మా, నువ్వు వెనక నుంచి చూశాను అని అన్నావు, నువ్వు ఫేస్ చూడలేదు, సేమ్ మళ్ళీ అవని వదిన లాంటి చీర మాత్రం మన ఇంట్లో కనిపించింది అంటే అవని వదిన తప్పు చేయలేనట్టే కదమ్మా అద్దం అని చెప్పేసేసి మన కమల్ కూడా అంటూ ఉంటాడు. ఇక వెంటనే నలుగురిలోనూ అందరూ కూడా కలిసి పల్లవిని నిలదీసి, చెప్పు ఈ చీర నీకు ఎక్కడి నుంచి వచ్చింది అని చెప్పేసి అందరూ అడుగుతూ అందరూ అనుమానంగా చూస్తూ ఉండగా పల్లవికి ఒక్కసారిగా టెన్షన్, చెమట్లు పట్టేస్తూ ఉంటాయి. ఇక అక్షయ్కి పల్లవిని చూసి ఇదేంటిది, పల్లవికి ఇంత స్వెట్టింగ్ వస్తుంది, ఇంత భయపడుతుంది ఏంటి, తప్పు చేసిన దానిలాగే ఇంత కంగారు పడుతుంది ఏంటి అని చెప్పేసేసి మన అక్షయ్ కూడా అనుకుంటూ ఉంటాడు. అయితే ఈ లోపల వెంటనే అవని అర్థమైపోయింది అత్తయ్య, అర్థమైపోయింది. అవని అక్క ఇంటి నుంచి వెళ్ళిపోయినప్పటికీ కూడా నా మీద ఇంకా కక్ష కడుతుంది. నాకు మ్యాటర్ ఫుల్గా అర్థమైపోయింది. తను బయటకు వెళ్ళి కూడా నన్ను సాధిస్తుంది అత్తయ్య, నన్ను సాధిస్తుంది. ఇక మిమ్మల్ని హత్యా ప్రయత్నం చేసింది నేనే అనుకోవాలి కదా, అందుకోసమే ఈ చీరని నా కబోర్డ్లోకి వచ్చేటట్టు చేసింది అని అనగానే, ఏ నీకేమైనా పిచ్చా, మా వదిన ఇంటి నుంచి వెళ్ళిపోయి 3 రోజులైంది, మా వదిన మళ్ళీ ఇంటికి వచ్చిందే లేదు, మా వదిన ఈ చీరని కబోర్డ్లో ఎలా పెడుతుంది పల్లవి, మాట్లాడడానికైనా అర్థం పర్థం ఉండాలి కదా అని కమల అనగానే, అయ్యో బావా, ఇలా మీరందరూ నన్ను తప్పుగా అపార్థం చేసుకోవాలని, నట్టింట్లో నుంచోపెట్టి నన్ను అందరూ కూడా అడగాలని ఈ రకంగా చేసింది. మొన్నటిదాకా అవని అక్క ఎవరి దగ్గర ఉంది? ఇక ఆ పనివాడు శ్రీను ఇంట్లోనే కదా, ఆ శ్రీను మన ఇంటికి వస్తూనే ఉన్నాడు. ఇక నన్ను ఇరికించాలని అవని అక్క ఆ ఇంటికి వెళ్ళినప్పటికీ కూడా ఏ చీర అయితే ఉందో, ఏ చీర మీద అయితే అత్తయ్యకు హత్యా ప్రయత్నం జరిగిందో ఆ చీర నీట్గా మడత పెట్టి నా కబోర్డ్లో పెట్టించేటట్టు ఆ శ్రీనుతో చేయించింది. ఈ విషయం మీకు ఇంకా అర్థం కావటం లేదా? పనివాడితో చేతులు కలిపి నన్ను ఇంటి నుంచి దూరం చేయాలని అవని అక్క ఇదంతా చేసింది అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా షాక్ అయిపోతారు. ఏంటి అవని పనివాడితో ఈ చీరని పంపించిందా, అయ్యే ఉంటుందిలే అని అమ్మమ్మగారు అనటంతో అప్పటిదాకా పల్లవి మీద సీరియస్ అయిన పార్వతి కూడా నిజమే అయి ఉంటుంది, అవని మామూలుదా ఏంటి అని చెప్పేసి మళ్ళీ అందరూ కూడా అవనిని తప్పు అయితే పడుతూ ఉంటారు. ఇక వెంటనే ఆరాధ్య, డాడీ డాడీ రాత్రి నేను తినకపోతే త్వరగా తినేస్తే రేపు మార్నింగ్ అమ్మ దగ్గరికి తీసుకొని వెళ్తాను అన్నావు, అందుకోసమే తిన్నాను, హోంవర్క్ అంతా చేసేసాను, మార్నింగ్ త్వర త్వరగా అంతా కూడా రెడీ చేసుకున్నాను, మరి నువ్వు నన్ను ప్రామిస్ చేసావు, మరి అమ్మ దగ్గరికి తీసుకొని వెళ్ళవేంటి డాడీ అని చెప్పేసి అనగానే, తప్పకుండా తీసుకొని వెళ్తానమ్మా ఆరాధ్య, తప్పకుండా తీసుకొని వెళ్తాను, పద వెళ్దాం అని చెప్పేసి అక్షయ్ ఆరాధ్యని తీసుకొని తిన్నగా దయాకర్ ఇంటికైతే వెళ్తాడు. ఇక వెంటనే దయాకర్ ఇంటి దగ్గరికి వెళ్ళేసరికి అవని బయటే ఉంటుంది. ఒక్కసారిగా కూతురు రావటంతో పరుగు పరుగున వెళ్ళి కూతుర్ని అయితే హక్ చేసుకుంటుంది. ఇక వెంటనే కూతుర్ని హక్ చేసుకొని, అమ్మ ఆరాధ్య, అమ్మ ఆరాధ్య, టైంకి తింటున్నావు కదూ, స్కూల్కి వెళ్తున్నావు కదూ అని అంటూ ఉంటే, అన్నీ చేస్తున్నానమ్మా, ప్రతిరోజు కూడా నిన్ను చూడాలి అనిపిస్తుంది, నువ్వు లేకపోతే నేను ఆ ఇంట్లో ఉండలేకపోతున్నానమ్మా, నేను ఇంకా నాన్నతో వెళ్ళనమ్మా, నేను నీ దగ్గరే ఉండిపోతాను, నాన్న కావలసి వస్తే నువ్వు కూడా అమ్మ దగ్గరే ఉండిపో, నన్ను మాత్రం తిరిగి ఆ ఇంటికి తీసుకొని వెళ్ళొద్దు, నేను అమ్మ దగ్గరే ఉండిపోతాను అని చెప్పేసేసి ఆరాధ్య అంటూ ఉంటే అవని ఎంతగానో బాధపడిపోతూ ఉంటుంది.
అమ్మ కూడా ఆ ఇంటికి త్వరలోనే వస్తుంది. అవును, ఇంతకీ నువ్వు బ్రేక్ఫాస్ట్ తిన్నావా లేదా అని చెప్పేసేసి ఇక వెంటనే వాళ్ళనైతే లోపలికి తీసుకొని వచ్చి కూర్చోపెడుతుంది. ఇక వెంటనే అమ్మ ఇక ఆ చంటిదానికి టిఫిన్ నేను ఇస్తాను అని నువ్వు పెట్టు అని అనగానే అలాగేనండి అని చెప్పేసి అంటూ ఉంటే ఈ లోపల అవని తన భర్తకు కాఫీ అయితే ఇస్తుంది. ఆ కాఫీ తాగిన తర్వాత అక్షయ్కి 3 రోజుల తర్వాత కాఫీ తాగటంతో అవని చేతి కాఫీ తాగిన తర్వాత చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అవని వచ్చేసేసి తన పిల్లకి చక్కగా బ్రేక్ఫాస్ట్ పెట్టి తన చేత్తో తినిపించి దగ్గరికి తీసుకుంటూ ఉంటుంది. ఈ లోపల స్వరాజ్యం బయట ఉన్న శారీస్ అన్నీ కూడా లోపలికి తీసుకొని వస్తానని లోపలికైతే తీసుకొని వస్తూ ఉంటుంది. అయ్యో మీకెందుకు పిన్ని, నేను తర్వాత తీసుకుని వస్తాను కదా అని అనగానే ఏం పర్వాలేదమ్మా, ప్రతిరోజు చేసుకునేవే కదా ఇవన్నీ కూడా అని చెప్పేసేసి శారీస్ అన్నీ తీసుకుని వచ్చి హాల్లో సోఫాలో అయితే వేస్తుంది. ఒక్కసారిగా ఆ శారీ అవని కట్టుకున్న శారీ కరెక్ట్గా ఇంట్లో అయితే కింద పడిపోతుంది. పార్వతి ఏ చీర అయితే చూపించి అవని చీర అని చూపిందో ఇప్పుడు సేమ్ మళ్ళీ అదే చీర ఇక్కడ కనిపించడంతో అక్షయ్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇదేంటిది, ఇక శ్రీను వచ్చేసి అక్కడ పెట్టాడని పల్లవి చెప్పింది. కానీ అవని దగ్గర చీర అవని దగ్గరే ఉంది. అంటే ఆ రోజు అవని తప్పు చేయలేదన్నమాట. అవనిలాగా చీర ఇంకెవరో కట్టుకొని ఈ ఇంట్లో తప్పు చేశారన్నమాట అని చెప్పేసేసి ఇక వెంటనే అక్షయ్ పూర్తి నిజాలు తెలుసుకుంటాడు. పూర్తి నిజాలు తెలుసుకున్న తర్వాత ఈ చీరతో నాకు చాలా పని ఉంది అని చెప్పేసేసి ఇక వెంటనే అక్షయ్ మనం అమ్మని మళ్ళీ కలిసి అమ్మని ఇంటికి తీసుకొని వద్దామమ్మా ఆరాధ్య, పద వెళ్దాం అని చెప్పేసి ఆ చీరను పట్టుకొని వెళ్తాడు. ఇక వెంటనే అమ్మా అమ్మా, పల్లవి, నాన్న, శ్రీకర్ అందరూ బయటకు రండి. ఇక పల్లవి గదిలో ఉన్న చీరను చూసి పనివాడు శ్రీను పెట్టారని చెప్పారు. ఆరాధ్య అమ్మ కావాలి అమ్మ కావాలి అంటే అవని దగ్గరికి తీసుకుని వెళ్ళాను. కానీ ఇప్పుడు అవని ఒంటి మీద కూడా ఇదే చీర ఉంది, అవని ఇంట్లో కూడా ఇదే చీర ఉంది అని చెప్పేసేసి చూపించటం అయితే జరుగుతుంది. ఇక ఇంట్లోనే 2 చీరలు ఉన్నాయి. అంటే అవనిలాగా ఎవరో అచ్చం రెడీ అయ్యి ఇక అమ్మను కావాలని టార్గెట్ చేశారు అని చెప్పేసేసి అక్షయ్ అయితే నిరూపిస్తాడు. ఇక వెంటనే అమ్మ నువ్వు అవని తప్పు చేసినట్టుగా ముందు నుంచి కూడా చూడలేదు, వెనక నుంచి చూసి వెళ్ళిపోయావని చెప్పి అన్నారు. అంతేకాదు అప్పుడు అవని తనను ఎవరో పైన లాక్ చేశారని కూడా చెప్పింది. అంటే మన శత్రువులు ఎవరో మన ఇంట్లో గొడవలు సృష్టించాలని, అవనిని తప్పుగా అపార్థం చేసుకొని ఇంటి నుంచి బయటకు గెంటేయాలని మన శత్రువులు ఎవరో కావాలని ప్లాన్ చేశారు అని చెప్పేసి అక్షయ్ అయితే చెప్తూ ఉంటాడు. ఇక రాజేంద్ర ప్రసాద్, శ్రీకర్ అందరూ కూడా అవును మన శత్రువులు మన పక్కనే ఉన్నా ఒక్కొక్కసారి మనం తెలుసుకోలేము, ఇదంతా కూడా ఇక మొత్తానికి అయితే అవని వదిన చేసిన తప్పేమీ కానే కాదు. అంతేకాదు నేను లాయర్ తోటి మొత్తానికి డాక్యుమెంట్స్ కూడా చూశాను. ఫస్ట్ లాయర్ గారు వచ్చేసేసి అవని వదిన నిజానికి అక్షయ్ అన్నయ్య పేరు మీద కాకుండా మిగతా మా నలుగురు పేరు మీద రాసిన డాక్యుమెంట్స్ను కూడా నాకు సెండ్ చేయటం అయితే జరిగింది. తర్వాత లాయర్ని లాయర్ చేసినట్టుగా ఫోర్జరీలు చేసి అక్షయ్ మీదకే వచ్చినట్టు, అన్నయ్య పేరు మీదకి ఆస్తి వచ్చినట్టు తర్వాత వీలునామాలు రెడీ చేయించారు. కానీ వదిన రెడీ చేయించిన అసలైన డాక్యుమెంట్స్ ఇవి అని చెప్పేసి శ్రీకర్ కూడా బయటపడతాడు. ఇక వెంటనే ఏ తప్పు చేయని నా భార్యను ఇంటి నుంచి బయటకు గెంటేశాం, నేను చాలా పెద్ద తప్పే చేశాను, కళ్ళతో నిజం చూడలేకపోయినప్పటికీ కూడా అమ్మ మాట విని నేను నా భార్యను కోల్పోయాను అని అక్షయ్ అంటూ ఉంటాడు. ఇక వెంటనే రాజేంద్ర ప్రసాద్ వీళ్ళందరూ కూడా అవని ఏ తప్పు చేయలేదు, మన ఇంటి దేవతను మళ్ళీ మన ఇంటికి తెచ్చుకుందాం పదండి అని చెప్పేసి అనగానే పార్వతి చెయ్యని తప్పుకి నేను అనవసరంగా నిందను, ఇక అవని మీద వేసాన మాట నిజమే అని చెప్పేసి ఇక వెంటనే అందరూ కూడా అవనిని ఇంట్లోకి అయితే ఆహ్వానిస్తారు. మళ్ళీ తిరిగి అవని ఇంట్లోకైతే అడుగు పెడుతుంది. కానీ పల్లవి నిజాలు, మోసాలు ఇవన్నీ కూడా ఇంకా ఇంకా వీళ్ళందరికీ తెలిసేటట్టు చెయ్యాలని ఈసారి అవని సైలెంట్గా కాకుండా పల్లవికి కరెక్ట్గా ఇక సెటైర్లు వేసి పల్లవి నిజస్వరూపం తెలిసేటట్టుగా చేస్తాను అని చెప్పేసి ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా అవనిని ఆహ్వానించడంతో అవని లోపలికైతే వస్తుంది. లోపలికి వచ్చిన తర్వాత ఇక మళ్ళీ నేను నిర్దోషిగా అడుగుపెట్టాను, చాలా సంతోషంగా ఉంది అని చెప్పేసి పల్లవి దగ్గరికి వెళ్ళి, ఏంటి నన్ను ఇంటికి రానివ్వను, నా జీవితం రోడ్డున పడుతుంది అన్నావు, కానీ నా వాళ్ళే నా కాళ్ళ దగ్గరికి వచ్చి నువ్వు ఆ ఇంట్లోకి తిరిగి రావాలమ్మా అని అన్నారు. ఇప్పుడు నా మంచితనం తెలుసుకున్నారు. 2 రోజులు ఆగితే నీ కుట్రలు నీ మోసాలు కూడా తెలుసుకొని కుటుంబం అంతా కూడా నీ మెడ పట్టుకొని గెంటే లోపల నీ అంతల నువ్వే కొంచెం మనిషిలాగా కొంచెం ఆడదానిలాగా మంచి కోడలుగా మారితే నీకేం మంచిది, లేకపోతే చివరాఖరకు జీవితం నాశనం అయిపోతుంది. ఆ తర్వాత నువ్వు కళ్ళు తెరుచుకున్నప్పటికీ కూడా ఇక నీ కళ్ళ ముందు అంత శూన్యం తప్ప పొరపాటును సర్దిద్దుకోవటానికి ఇక ఏమీ మిగలదు. నీకు ఇదే చివరి అవకాశం ఇస్తున్నాను పల్లవి, నువ్వు మారావా మారావు, కాకపోతే ఆ తర్వాత నా వైపు నుంచి రియాక్షన్స్ ఈసారి మామూలుగా ఉండవు, నువ్వు ఊహించవు కూడా. ఇదేంటి అవని అక్క ఇంత వైరల్గా తయారయ్యి వచ్చింది అని చెప్పేసేసి నువ్వే అనుకుంటావు అని చెప్పేసేసి పల్లవికి దిమ్మ తిరిగే షాక్ ఇస్తుంది మన అవని అయితే. ఇక శ్రియా శ్రీకర్ వచ్చేసి మేము ఈ ఇంటి నుంచి వెళ్ళిపోతాం అని అంటూ ఉంటే రాజేంద్ర ప్రసాద్ మాత్రం ఈ కుటుంబం గురించి ఇంతగా ఆలోచిస్తున్న మీలాంటి వాళ్ళు ఈ ఇంట్లోనే ఉండాలి, మీరు బయటకు వెళ్ళడానికి వీల్లేదని చెప్పడంతో అందరూ కూడా కలిసిమెలిసి సంతోషంగా ఉంటారు. ఇక అప్పుడు అనుకుంటూ ఉంటుంది, ఇక అవనిని పక్కకు నెట్టేయాలి, ఇప్పుడు శ్రేయాని అడ్డు పెట్టుకోవాలి. ఇక ఇంతకాలం పోనీలే పోనీలే అనుకున్నాను, ఈసారి కరెక్ట్గా నమ్మించాలి. ఇప్పుడు నేను కడుపుతో ఉన్నాను కాబట్టి అవసరమైతే నా కడుపుని అడ్డు పెట్టుకొనైనా సరే ఈసారి ప్లాన్ మాత్రం సక్సెస్ చేసే చూపిస్తాను అని చెప్పేసేసి నా బిడ్డనైనా అడ్డుగా పెట్టుకొని ఈ ఇంట్లో నేను విజయం సాధిస్తాను, ఈ ఇంటి కోడలు ఇద్దరిని కూడా బయటకు పంపిస్తాను అని పల్లవి అయితే సవాల్ చేసుకుంటుంది తనంతట తానే. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. మరి నెక్స్ట్ ఏం జరుగుతుందో కూడా తెలుసుకోవాలి అనుకుంటే.